యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మనుషులు మనము ఎలా ఉండాలి అంటే సువాసన కలిగి ఉండాలి. వాసన, మంచి వాసన, సువాసన కలిగి ఉండమని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుచున్నది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఎలా ఉండాలంట? ప్రియులైన పిల్లల వలె, ప్రియులు కాని పిల్లల వలె కాదు, ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. 2వ వచనంలో, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. క్రీస్తు మనలను అనగా మిమ్ములను అనగా మనలను ప్రేమించి, క్రీస్తు మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మనం ఎలా ఉండాలంట? పరిమళ వాసన. ఈ పరిమళ వాసన అనేది లేవీల కాండములో ఒక వ్యక్తి దహన బలి అర్పించినప్పుడు, ఈ దహన బలి అర్పించినప్పుడు ఎలా ఉండాలంటే ఆ యొక్క కాలేయములు కానీ చర్మము కానీ బయటికి తీసుకువెళ్ళి ఊరి గవినికి తీసుకువెళ్ళి దాన్ని కాల్చివేసినప్పుడు అది ఎలా ఉంటుందంటే దేవునికి దహన బలి పరిమళ వాసనగా ఉంటుందంట. ఆయన ఆ పరిమళ వాసన, దహన బలిని దేవుడు పరిమళ వాసనగా చూశాడు. అయితే ఆయన మన కొరకు దహన బలి అయ్యాడు. ఆ యొక్క ప్రత్యక్ష గుడారములోనికి యాజకుడు, ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి వెళ్ళాలి. ఆ ప్రత్యక్ష గుడారము ముందు గంగాళము ఉంటుంది. ఆ గంగాళములో మునగాలి, తమ వస్త్రములు మళ్ళీ మార్చుకోవాలి. అలాగే ప్రధాన యాజకుడు ఆ యొక్క పొటేలు మీద చెయ్యి పెట్టాలి, దానిని దహన బలి అర్పించాలి, దాని రక్తము తీసుకొని అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళాలి.
ఇది నిర్గమకాండము, లేవీల కాండంలో మనము చరిత్రలో పాత నిబంధనలో చూస్తున్నాము. ఆ వెళ్ళేటప్పుడు ప్రధాన యాజకుడు తన నడుముకు ఒక తాడు కూడా కట్టుకొని ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆ రక్తంను ప్రోత్సహించాలి. ఒకవేళ అతనిగేనా అపరిశుద్ధముగా ఉన్నట్లయితే ఒకవేళ అతను అక్కడే చనిపోతాడు. అతనిని తాడు బట్టి బయటికి లాగాలి. అయితే యాజకుడు ధూపం వేయటానికి పరిశుద్ధ స్థలములోనికి ప్రతిదినము వెళ్ళాలి. ఇక్కడ పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము రెండు ఎలా ఉన్నాయో, అక్కడ ఎలాగైతే దహన బలి అర్పించినప్పుడు ఆ పరిమళ వాసన అనేది ఉంటుందో, క్రీస్తు కూడా మన కొరకు పరిమళ వాసనగా ఉండటానికి దేవునికి తనను తాను అర్పించుకొనెను. ఎలా అండి? తనను తాను ఎలా అర్పించుకున్నాడు? బలిగాను అప్పగించుకొనెను. ఎలా అప్పగించుకున్నాడు ఆయన అంటే బలి అయ్యాడు. లోకరక్షకుడు పాపులను రక్షించటానికి ఈ భూమి మీద ఆయన బలి అయ్యాడు. కాబట్టి ఆ బలైనటువంటి మనలను ఆయన రక్తము ద్వారా మన పాపములను కడిగి మనల్ని ఏం చేశాడంటే పరిమళ వాసనగా ఉండుటకు, మనము దేవునికి పరిమళ వాసనగా ఉండటానికి తనను తాను దేవునికి బలిగా అర్పించుకున్నాడు. అక్కడ పాత నిబంధనలో ఆ బలి అర్పించేటువంటిదే గొర్రె పిల్ల అయి ఉన్నది. ఏడాది గొర్రె పిల్ల కావాలి. అది ముసలిది కాకూడదు, లేకుంటే గుడ్డిది, కుంటిది, అంగహీనమైనది కాకూడదు. దేవునికి బలి అర్పించేటప్పుడు అది చక్కనిది కావాలి, క్రొవ్వినటువంటి దూడ కావాలి. ఆ క్రొవ్వినటువంటి దూడను దేవుడు బలిగా అంగీకరిస్తాడు. ఒకవేళ ఏదైనా కుంటిదో, గ్రుడ్డిదో, అంగహీనమైనదో గిన తీసుకెళ్తే దేవుడు దానిని అంగీకరించడు. అలాగే లోకానికి బలిగా అర్పించటానికి దేవుడు తన కుమారుని పంపించి, ఆయన ఎటువంటి లోపము లేనటువంటి కుమారుడు ఆయన క్రీస్తు ప్రభువారు యుక్త కాలమందు ఆయన పాపుల కొరకు మరణించెను. అక్కడ ఎలాగైతే సంవత్సరపు దూడను బలించాలనో, బలి అర్పించాలనో, క్రీస్తు కూడా మన కొరకు వృద్ధాపంలో చనిపోలేదు, ముసలితనములో చనిపోలేదు, యవ్వన కాలములో, యుక్త కాలములో ఆయన బలి అర్పించుకొని మనల్ని ఏం చేయాలంటే మనము పరిమళ వాసనగా ఉండాలనుకున్నాడండి.
అందుకని మనం ఏం చేయకూడదంటే, ఆ పరిమళ వాసనగా ఉన్నటువంటి మనం ఏం చేయకూడదు? మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది. ఈ పరిమళ వాసనగా ఉన్న నీవు ఆ పరిమళ వాసనను వదిలిపెట్టి నాకు లేదండి దుర్వాసన కావాలి, అపవిత్రత కావాలని నువ్వు అన్నట్లయితే వాటి పేరైనను నీవు ఎత్తకూడదు. అది పరిశుద్ధులకు తగినది కాదు. అంటే పరిశుద్ధులకు తగినది కాదంటే అది ఎవరికి తగినది? అపవిత్రులకు, రక్షణ లేని వారికి, ఈ లోక సంబంధమైన, ప్రకృతి సంబంధమైన, శరీర సంబంధమైనటువంటి వ్యక్తులకు తగినది. పరిమళ వాసనగా ఉన్నటువంటి వ్యక్తులకు తగినది కాదు. 4వ వచనంలో కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. 5వ వచనంలో చూడండి, వ్యభిచారినైనను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియచేయుచున్నాను. చూశారండి, ఎవరు? వ్యభిచారులు, అపవిత్రులు, విగ్రహారాధికులు, లోబులు, వీరందరూ కూడా దేవుని రాజ్యమునకు హక్కుదారులు కారు. అయితే దేవుడు మనలను ఎందుకు చేశాడంటే పరిమళ వాసనగా ఉండటానికి. అయితే అపోస్తులు ఏమని చెప్పుచున్నారంటే ఈ వాసన గురించి కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో 14వ వచనం నుంచి, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. క్రీస్తును గూర్చిన యొక్క సువాసనను, క్రీస్తు ప్రభువారు లోకానికి సువాసనగా ఉన్నాడు. కారణము ఆయనలో ఎటువంటి పాపము లేనటువంటి ఆయనై ఉన్నాడు. 15వ వచనంలో రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. అయితే రక్షింపబడు వారికి జీవార్థమైనటువంటి జీవపు వాసనగా మనం ఉండాలి.
మరణించే వాళ్ళకి మరణార్థమైనటువంటి మరణపు వాసనగా ఉండాలి. అయితే మనము ఏ వాసనగా ఉన్నామంటే పరిమళ వాసనగా చేసినటువంటి మనము క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ఎలా క్రీస్తు సువాసన అయి ఉన్నామంటే ఆయన యొక్క సారూప్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ద్వారా క్రీస్తు మరణము ద్వారా మనలను సమాధానపరుచుకొని క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యము, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క నీతి, ఆయన లోకములో ఎట్టివాడై ఉన్నాడు, దేవుడు తన కుమారుడు ఎలాగైతే ఉన్నాడో, క్రీస్తు ప్రభువారు ఎలాగైతే సువాసన కలిగి ఉన్నాడో, భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా పరిమళ వాసనగా సువాసనగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మురికి గుంతలో పడినటువంటి మురికి పందిలాగా మురికి వాసనలాగా ఉండాలని కాదు, సువాసనగా ఉండాలి. సువాసన అంటే చాలామంది సెంటు కొట్టుకుంటేనో లేకుంటే ఏదైనా స్ప్రే కొట్టుకునే వాసన కాదు, ఇది పరిశుద్ధమైన జీవితము. సువాసన అంటే చాలామంది అక్షరార్థకరంగా ప్రకటన గ్రంథంలో తెల్లని వస్త్రములు ధరించుకునమంటే వాళ్ళు నిజంగా తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు. ఆ తెల్లని వస్త్రములు అంటే అర్థం పరిశుద్ధత. ఇక్కడ సువాసన అంటే అర్థము, సువాసన అంటే అర్థము పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించమని దీని యొక్క భావమై ఉన్నది. సహోదరులారా, మీరు క్రీస్తుకు సువాసనగా, మనలను సువాసనగా, పరిమళ వాసనగా ఉండటానికి దేవుడు సృష్టించి ఉన్నాడు. అపోస్తులు రక్షింపబడేటువంటి వారికి జీవార్థమైనటువంటి జీవపు వాసనగాను, మరణించేటువంటి వారికి మరణపు వాసగాను వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళేనా? ప్రతి మనుషుడు రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ సువాసన కలిగి ఉన్నారు. సహోదరులారా, మీరు SatyaVakyamu తెలుసుకోవాలని, సత్యవాక్యం నేర్చుకోవాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.